ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరూ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నలభై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు మనం రెండు శ్లోకాలని చూసాం. ఇప్పటికీ మకుటమైనటువంటి ముందు శ్లోకం, రెండవ శ్లోకాన్ని మనం ఇప్పటికి దర్శించాం. ఆ రెండు శ్లోకాలను కూడా వాటిని మళ్ళీ ఒక్కసారి మనం మళ్ళీ పాడుకునే ప్రయత్నం చేద్దాం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూఢజహీహి ధనాగమతృష్టాం కురు సద్బుద్ధి మనసి వితృష్టాం. యల్లభసే నిజ కర్మోపాతం యల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఈ రెండు శ్లోకాలను మనం ఇంతవరకు చూసాం. ఏ వృద్ధ బ్రాహ్మణుడు మొదటి శ్లోకంలో సంప్రాప్తే సన్నిహితే కాలే నహి రక్షి దృక్కుంకరణే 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 అని వేదాన్ని వల్లిస్తున్నప్పుడు శంకరాచార్యులు ఓ మూడుడాని అవసాన కాలం దగ్గరకు వస్తుంది, నువ్వు ఇంకా సంస్కృత పాఠాన్ని చదువుకున్నందువల్ల ప్రయోజనం లేదు అని భజించు భజగోవిందంలో భజ శ్రీకృష్ణ పరమాత్మని భజించు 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 అని చెప్తూ ఉన్నాడు మొదటి శ్లోకంలో. రెండో శ్లోకంలో ధనం దాని గురించి ఎంతో విశ్లేషణ దానిలో ఇచ్చాడు. ధనం ఎంత కావాలో అంతే ఉండాలి. ఎక్కువ ఉన్నందువల్ల దానివల్ల ప్రయోజనం లేదు. ఉన్నదాంట్లో పదో వంతు దాన ధర్మాలు చేయాలి అని రెండో శ్లోకం యొక్క అర్థం మనం తెలుసుకున్నాం. మూడో శ్లోకం ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం ఏతన్మాంస వసాది వికారం మనసి విచింతయా వారం వారం మనసి విచింతయా వారం వారం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూడో శ్లోకంలో నారీ స్తనభర నాభీదేశం దృష్ట్వామాగా మోహావేశం ఏతన్మాంస వసాది వికారం మనసి వచింతయ వారం వారం అంటూ ఉన్నారు. వారం వారం అంటే ఆదివారం టు ఆదివారం అని, శనివారం టు శనివారం అని వారం వారం కాదు. వారం వారం అంటే ఎప్పుడు క్షణం క్షణం కూడా ఆలోచన చెయ్యి, ప్రతి క్షణాన్ని కూడా ఆలోచన చెయ్యి. క్షణ క్షణం రాలిపోతుంది, పోయిన కాలం తిరిగి రాదు, ఉన్నప్పుడే దీన్ని వాడుకోవాలి అని మనకు చురక వేస్తున్నారు శంకరాచార్యులు వారు. మోహాన్ని కలిగించేది ఏంటిది? ఈ శరీరం. శరీరం మోహం కలిగించదు. శరీరం అందమైన అవయవాలు ఉన్నాయే అవి. అందరి శరీరాలు ఒకటిగా ఉండవు. ఒకరు నలుపుగా ఉండొచ్చు, ఒకరు తెలుపుగా ఉండొచ్చు, ఒకరు సామంచాయిగా ఉండొచ్చు. కానీ ఎలా ఉన్నా కూడా దానిలో ఉన్నటువంటి సౌందర్యం అవయవాలు చూసి మోహం పొందుతున్నాం. ఎందుకని? దానిలో సుఖం ఉందని. వాస్తవంగా సుఖం ఉందా లేదా మన అందరికీ తెలుసు. సుఖం అనేది ఎక్కడుంటుంది? నీ యొక్క ఆత్మశక్తి ఏది ఉందో దానిలోనే సుఖం ఉన్నది. కానీ బాహ్య ప్రపంచంలో సుఖం ఉందని దానికోసం వెతుకుతూ ఉన్నాం. అవయవాల వల్ల సుఖం ఆనందం లేదు. ఎందుకని? అవన్నీ నశించిపోయాయే. స్త్రీ పురుషుల యొక్క అంగముల యందు జాగరూకతవై ఉండు. ఏ అయితే నిన్ను మోహాన్ని కలిగిస్తున్నాయో వాటి యందు చాలా జాగ్రత్తగా ఉండు. ఇది సుఖానికి సంబంధించింది. ఎచ్చట అసలు రెచ్చగొడుతున్నాయి నిన్ను, ఏ అవయవాలు చూస్తే నీకు నీకు దాటి మీద ఆసక్తి కలుగుతుంది, వాటి నుంచి ఆలోచించేయి నువ్వు.
అందరి శరీరంలో ఉన్న అన్నీ కూడా ఒకటే, కానీ స్త్రీలో ఉన్నటువంటి పురుషుల్లో ఉన్నటువంటి వేరువేరుగా ఉంటాయి. వాళ్ళలో రెచ్చగొట్టే ఏంటి? నారీ స్తనభర నాభీ దేశం, ఆ బొడ్డు అంటాం కదా, అది చూస్తే చాలు మోహం వస్తుంది. స్తన్యాలు ఏమున్నాయో బిడ్డలకి పాలివ్వటం కోసం ఆ భగవంతుడు పెట్టినటువంటి స్తన్యాలు ఏ ఉపయోగం లేకపోతే భగవంతుడు పెడతాడు? ఒక్కసారి ఆలోచన చేయండి. పసిబిడ్డ తల్లి నుంచి వేరైపోయిన తర్వాత ఆ బిడ్డకి పాలు ఎలా వస్తాయి? అప్పటి వరకు పాలే లేవు ఆమె దగ్గర. ఇంకా గంట గంటలో ప్రసవిస్తానంతవరకు కూడా తన స్తన్యాల్లో పాలు లేవు. ఆ బిడ్డ ఎప్పుడు బయటపడ్డాడో వెంటనే పాలు దాంట్లో ఏర్పాటు చేశాడు. కానీ వాటి కోసం మనం మోహిస్తూ ఉన్నాం. ఆ రెచ్చగొట్టే వాటి వాటి గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు గృహస్థాశ్రమంలో ఎంతో ధర్మం ఉంది, అందుకే పెళ్ళిళ్ళు జరిగేది. పెళ్ళిళ్ళు జరిగేది దేనికోసం అంటే వ్యామోహంతో చేసుకోవటం కాదు పెళ్ళి. ఈ యొక్క అంగాలను చూసి పెళ్లి చేసుకుంటే వెంటనే విడాకులే. ఎల్లకాలం అలానే ఉంటాయా? ఒక్కసారి ఆలోచన చేయండి. లేదు కదా. ఆ ప్రకృతి ధర్మం అది. కొంతకాలం నిన్ను ప్రేరేపిస్తాయి, తర్వాత అదే ఉండదు. అందువల్ల ఏంటి, విడాకులు ప్రారంభమవుతుంది. అసలు పెళ్లి జరిగేది దేనికి? మోక్షాన్ని పొందడం కోసం. ఇద్దరు మోక్షం కావాలి, ఒకరికి కాదు. అందుకే పెళ్లి చేసుకునేది. ఆ మోహము శోభనాధ్యాస. ఎప్పుడైతే దేహంలో ఆ నువ్వు చూసేటువంటి అంగాలన్నీ కూడా మార్పు చెందినయో వెంటనే ఏమైపోతుంది? వ్యామోహం పోయి ఇక్కడ ఇక్కడ పోయిన సుఖం లేదని వెంటనే ఏం చేయాలి? అమెరికా పద్ధతి అవలంబిస్తున్నారు ఇక్కడ మన ఇండియాలో కూడా. వెంటనే విడాకులు సన్నద్ధమైపోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. కానీ అంతా కాదు, భారతదేశంలో కనీసం ఒక పది పది పదిహేను పర్సెంట్ కూడా ఇప్పుడు తయారవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆడవాళ్ళంతా ఉద్యోగాలు చేయటం ప్రారంభించారు, స్వతంత్రం వచ్చేసింది వారికి. ఇంతకుముందంటే భర్త తెచ్చిన దాన్ని బట్టి జీవించేవాళ్ళు. ఇవాళ భర్తకి లక్ష అంటే నాకు రెండు లక్షలు అంటుంది ఆమె. నీ మాట ఎందుకు వినాలి, నా మాట నువ్వు విను, నువ్వు కావాలంటే ఇంట్లో ఉండు, వంట చెయ్యి, నేను తెచ్చి పెడతానంటుంది. ఇది ఈ విధంగా స్వాతంత్రం వచ్చినందువల్ల ఏంటి, ఇంతకుముందు విడాకులు అనేది తెలియదు కూడా పూర్వకాలంలో. కానీ ఇప్పటి రోజుల్లో ఎక్కువైపోయినాయి అంటే దానికోసం.
ఫేస్బుక్లో, వాట్సాప్లో చూసుకోవటం, చాటింగ్ అంటారు, చాటింగ్ చేసుకోవటం, ఆ తర్వాత ఏదో రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకోవటం, తల్లి తల్లిదండ్రులు ఎదిరించి పెళ్లి చేసుకోవటం, తర్వాత వెళ్ళేసి కొంతకాలం జీవించడం, విడాకులు కావటం, ఇది జరుగుతుంది. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనల్ని ప్రేరేపించే అంగాలు ఏమున్నాయో వాటి యందు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ తెలి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.